ఇంకొక ప్రాబ్లం కాంప్లికేట్ అవుతుంది, అక్కడి నుంచి అన్ని సమస్యలు వస్తాయి. అదే మరిగా ఆర్థిక పరిస్థితి కూడా చూస్తే ఫిస్కల్ హెల్త్ ఇండెక్స్, ఇది రాష్ట్ర ఆరోగ్య ఆదాయ పరిస్థితి, రాష్ట్రానికి వచ్చే వనరులు ఏవైతే ఉన్నాయో ఫైనాన్షియల్గా దాని హెల్త్ గురించి వీళ్ళు అసెస్ చేశారు. చాలా మంచి పని చేశారు. ఫస్ట్ టైం ఇది ఇది చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పటికప్పుడు ముప్పై ఏళ్ళైంది మనకు ఆర్థిక సంస్కరణలు వచ్చి. తొంభై నాలుగు తొంభై ఐదు ఆ సమయంలో టెక్నాలజీ కూడా వచ్చింది. ఎవరైనా రాజకీయ నాయకులు పాలసీ మేకర్స్గా ఉండేవాళ్ళు కానీ జాగ్రత్తగా పనిచేస్తే రాష్ట్ర అభివృద్ధి కోసరం, దేశ అభివృద్ధి కోసరం ఆ దేశంలో సమస్యలు పరిష్కారం చేయడమే కాకుండా ప్రజల యొక్క భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుంది. నాయకుల యొక్క అసమర్థత కానీ, అవినీతి కానీ, తెలియనితనం కానీ ఇవన్నీ చేసి ఆ రాష్ట్రాన్ని, ఆ దేశాన్ని నాశనం చేస్తే ప్రజల భవిష్యత్తు కూడా అధోగతి అవుతుంది. ఇక్కడ అదే మీకు చూపిస్తున్నాను. కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సింపుల్గా మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. మీ ఆరోగ్య పరిస్థితి క్షీణించినప్పుడు మీరు ఏ విధంగా సఫర్ అవుతారో మీరు పని చేయలేరు. ఆరోగ్య ఖర్చులు పెరుగుతాయి, ఇంట్లో వాళ్ళకు భారం అవుతారు. అక్కడి నుంచి మీ ఇంటి ఆర్థిక పరిస్థితి, మీ ఇంటి ఆనందం కూడా క్షీణించిపోయే పరిస్థితికి వస్తుంది. మీరు అనారోగ్యంగా ఉండి ఇంట్లో వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితికి వస్తారు. అదే మాదిరిగా ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేనప్పుడు ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ ఇబ్బందులు వస్తాయి. సంక్షేమాన్ని ఇవ్వలేం, ఎక్కువ పన్నులు పడతాయి. మళ్ళా ఆ పన్నులు అప్పులు కట్టడానికి మళ్ళీ అప్పులు చేయాలి. ఈ అప్పులు చేసిన తర్వాత అభివృద్ధికి డబ్బులు ఉండవు. డబ్బులు లేకపోతే ఇది ఒక విషియస్ సైకిల్. ఈ సైకిల్లో పడిన తర్వాత బయట రావడం చాలా కష్టం. అల్టిమేట్గా బాధపడేది ప్రజలే బాధపడతారు. అలాంటి పరిస్థితి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఈరోజు. దీనికి నేను welcome చేస్తున్నాను. నీతి ఆయోగ్ చేసిన ఎక్సర్సైజ్ని welcome చేస్తున్నా. అందరం కూడా జాగ్రత్తగా రాష్ట్ర భవిష్యత్తు కోసరం, దేశ భవిష్యత్తు కోసరం అందరం కూడా అధ్యయనం చేసుకొని ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తే భవిష్యత్తులో ఈ దేశం బాగుంటుంది నా ప్రగాఢమైనటువంటి నమ్మకం, విశ్వాసం. నెక్స్ట్, నెక్స్ట్, ఇక్కడ వీళ్ళు చేసింది నీతి ఆయోగ్ ఇరవై రెండు ఇరవై మూడుకి చేశారు. పద్దెనిమిది రాష్ట్రాలు, పెద్ద రాష్ట్రాలు, ఇంకా చిన్నవన్నీ ఉన్నాయి. యూనియన్ టెరిటరీస్ అన్ని వదిలిపెట్టి జనరల్ కేటగిరీ స్టేట్స్ని తీసుకొని పద్దెనిమిది చేశారు. ఇది పద్నాలుగు పదహైదు నుంచి ఇరవై రెండు ఇరవై మూడు వరకు చేశారు. నా లెక్క ప్రకారం దీన్ని ఆర్థిక సంస్కరణలు వచ్చినప్పుడు చేస్తే ఇంకా బాగుంటుంది. అప్పుడు ఏమవుతుందంటే ఒక అసెస్మెంట్ వస్తుంది, ఎవరి పరిపాలనలో ఏ విధంగా రివైవ్ అయిందని కూడా అది ఇన్ కోర్స్ ఆఫ్ టైం వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక్కడ ఐదు మేజర్ సబ్ ఇండికేషన్ ఇండికేటర్స్ చూశారు, ఇండికేటర్స్ని. తొమ్మిది మైనర్ సబ్ ఇండికేటర్స్ని కూడా పెట్టారు. Major sub indicators, minor sub indicators. Quality of expenditure, మనం ఖర్చు పెట్టేది ఎక్స్పెండిచర్, టోటల్ ఎక్స్పెండిచర్లో డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్ ఎంత పెడుతున్నాం. నేను ఎప్పుడూ చెప్తా ఉంటాను, సంపద సృష్టించాలి, ముందు డెవలప్మెంట్ మీద ఖర్చు పెట్టాలి, డెవలప్మెంట్ చేయాలి. దీనివల్ల సంపద సృష్టించబడుతుంది, దీనివల్ల ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగినప్పుడు మళ్ళీ ఆ డబ్బుల్ని సంక్షేమానికి ఖర్చు పెడతాం, అదే మాదిరిగా మళ్ళీ డెవలప్మెంట్ కోసం ఖర్చు పెడతాం, మానవ వనరుల కోసం ఖర్చు పెడతాం. అప్పుడు ఇది ఒక సైకిల్ కింద కంటిన్యూగా నిరంతరం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. అందుకనే ఇక టోటల్ ఎక్స్పెండిచర్లో డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్ ఏ విధంగా పెడుతున్నాం, టోటల్ క్యాపిటల్ అవుట్లే అంటే క్యాపిటల్ అవుట్లే ఏదైతే జిఎస్టిపి మన రాష్ట్ర స్థూల ఆదాయం ఎంత ఉందో దానిపైన ఎంత పెట్టారు, revenue mobilisation, state own resources revenues మన ఆదాయం జిఎస్టిపిలో మనకు వచ్చిన ఆదాయం ఎంత వస్తూ ఉంది, state own revenue total expenditure ఎంత ఎక్స్పెండిచర్ పెడుతున్నాం, ఎంత రెవెన్యూ మనం కాంట్రిబ్యూట్ చేస్తున్నాం, అప్పులు చేసి కాదు. Fiscal prudence, gross financial deficit జిఎస్టిపికి, revenue deficit జిఎస్టిపికి, debt index, interest payment revenue receipts, ఎంత ఆదాయం వస్తూ ఉంది దానికి ఎంత ఇంట్రెస్ట్ పే చేస్తున్నాం, అవుట్ స్టాండింగ్ లైబిలిటీస్ ఎంత అప్పు ఉంది, ఎంత జిఎస్టిపి ఉంది, ఇవన్నీ కూడా చేసి డెట్ సస్టైనబిలిటీ, అప్పు చేయడమే కాకుండా అప్పు తిరిగి పే చేసే శక్తి మనకుందా లేదా, అవి చూసిన తర్వాత growth of growth rate of in interest repayments కూడా పేమెంట్స్ ఉన్నాయి. ఇవన్నీ పెట్టుకొని చేశారు. ఇది G S D P at current prices for the year two thousand twenty two twenty three తయారు చేసిన రిపోర్ట్. నెక్స్ట్, ఇది వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్.
ఈ రిపోర్ట్లో మీరు చూస్తే ఫిజికల్ హెల్త్ ఇండెక్స్ ఒరిస్సా అరవై ఏడు పాయింట్ ఎనిమిది ఉంటే మనం ఇరవై పాయింట్ తొమ్మిది, మూడు రెట్లు మనకంటే మూడున్నర రెట్లు ఉన్నారు, పైన ఉన్నారు. Then Chhattisgarh, then Goa, Jharkhand, Gujarat, Maharashtra, Uttar Pradesh, Telangana, Madhya Pradesh, Karnataka, Tamil Nadu, Rajasthan, Bihar, Haryana, Kerala, West Bengal, Andhra Pradesh. మన కింద ఒక్క పంజాబే ఉంది. బీమార్ స్టేట్ అని చెప్పుకున్నాడు మనం వరకు బీహార్ని, ఆ స్టేట్ కూడా పైన ఉంది. ఇప్పుడు మనం కిందకు వచ్చేసాం. అంటే ఇప్పుడు ఇక్కడ చూస్తే డెట్ సస్టైనబుల్ జీరో, అప్పు తీసుకొని రీపే చేసే శక్తి లేదు. అందుకే ఎవరన్నా డబ్బులు ఇవ్వాలని ఇచ్చే పరిస్థితులు లేరు మనకు. అందుకే ఎఫ్ఆర్బిఎం కూడా లేదు. అంటే ఇంత దారుణంగా చేసి మళ్ళా ఫర్దర్గా ఇది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి అయితే మళ్ళా అప్పులు చేసేసారు. అందుకే ఎంఆర్ఓ ఆఫీసులు కూడా తాకట్టు పెట్టారు. ఎంఆర్ఓ ఆఫీసులు లేకుంటే గవర్నమెంట్వి లిక్కర్ తాకట్టు పెట్టడం, ఎక్కడ దొరికితే అక్కడ తాకట్లు పెట్టి ఇష్టానుసారంగా చేసేసారు. ఇది క్లియర్గా నేను చెప్పింది కాదు, ఇది నీతి ఆయోగ్ చేసిన ఎక్సర్సైజ్, ఒక రాష్ట్రాని కోసం చేసిన పని కాదు. దేశ ఆర్థిక పరిస్థితిని అధ్యయనం అధ్యయనం చేసి రాబోయే రోజుల్లో దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలో ఒక సజెస్టివ్గా అడ్వైజరీ బాడీ అయినటువంటి నీతి ఆయోగ్ తయారు చేసిన రిపోర్ట్ ఇది. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే పద్దెనిమిది రాష్ట్రాల్లో పదిహేడు రాష్ట్రం మంది బాటం అన్నింటికంటే కిందన ఉన్నాం. ఫిస్కల్ డెఫిసిట్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్ పది పర్సెంట్ కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో పెట్టలేదు. ఇది సినారియో. Then next ఇక్కడ మీరు చూసినప్పుడు పద్దెనిమిది పంతొమ్మిది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ బాగా తగ్గిపోయింది. Social services and economic services సెక్టర్లో ఎనభై నాలుగు పాయింట్ మూడు పర్సెంట్ అరవై పాయింట్ ఒక పర్సెంట్ రెస్పెక్టివ్లీ అనే క్యూములేటివ్ బేసిస్లో ఉండాలి, పద్దెనిమిదిలో ఉంది. అలాంటిది ఇక్కడికి వస్తే పూర్తిగా పద్దెనిమిది ఎనభై నాలుగు పాయింట్ మూడు పర్సెంట్ తగ్గిపోయింది. ఇది సోషల్ సర్వీసెస్లో. ఎకనామిక్ సర్వీసెస్లో అరవై పాయింట్ ఒక్క పర్సెంట్ తగ్గిపోయింది. ఇక్కడికి వచ్చినప్పుడు ఇన్ ఫిగర్స్లో చూస్తే సోషల్ సర్వీసెస్ రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది కోట్లు, ఇది మూడు వందల అరవై కోట్లు. ఎకనామిక్ సర్వీసెస్ పదహారు వేల ఆరు వందల తొంభై ఒకటి, ఆరు వేల ఆరు వందల ఎనభై నాలుగు, మొత్తం పంతొమ్మిది వేల అరవై ఒకటి పెడితే ఏడు వేల నలభై నాలుగు. ఇది కూడా ఆ రోజు బడ్జెట్ పద్నాలుగు పంతొమ్మిది లో బడ్జెట్.
ఇరవై ఒక పంతొమ్మిది ఇరవై నాలుగు ఎక్కువ బారోయింగ్స్, ఆదాయం పెరగడం, బడ్జెట్ ఫిగర్స్ పెరగడం అవన్నీ వస్తాయి. దాంట్లో కూడా తగ్గి పెట్టారు. ఇక డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్ అంటే social and economic services. Economic సర్వీస్లో agriculture, irrigation, industries, energy, transport, rural development ఇవన్నీ వస్తాయి. సోషల్ సర్వీస్లో social security security social security, welfare, education, health care ఇవన్నీ వస్తాయి. అంటే అందులో కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెడతాం. హెల్త్లో హాస్పిటల్స్ కడతాం, ఎడ్యుకేషన్లో స్కూల్ బిల్డింగ్స్ కడతాం, వెల్ఫేర్లో వచ్చే కొందికి సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కడతాం. ఇలాంటి వేరియస్ దాంట్లో కూడా ఎక్స్పెండిచర్ పెట్టలేదు. నేను ఎంతో పని గిరిజనులో పెట్టాను, ఎస్సీలకు పెట్టాను అని మాట్లాడే ప్రభుత్వం ఏ మాత్రం కూడా ఒక్క రూపాయి కూడా పెట్టకుండా వచ్చిన డబ్బుల్ని ఏం చేశారో దిక్కు తెలియకుండా ఖర్చు పెట్టి మొత్తం విధ్వంసం చేసే పరిస్థితికి వచ్చారు. ఆ విషయం నేను పదే పదే చెప్పాను. ఇప్పుడు అదే విషయమే నీతి ఆయోగ్ కూడా కన్ఫర్మ్ చేశారు. నెక్స్ట్, ఇక్కడ మీరు చూస్తే share of capital expenditure to total expenditure and borrowings. ఇది మనం చూసినప్పుడు క్యాపిటల్ మొత్తం budget estimates and under capital expenditure చూస్తే three point five percent capex was three point five percent of the total expenditure. ఇక్కడ బారోయింగ్స్ అరవై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్లు చేస్తే పెట్టింది ఏడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు. ఏడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు. ఇక్కడికి వచ్చే కొందికి టోటల్ ఎక్స్పెండిచర్ రెండు వేల రెండు లక్షల ఇరవై ఐదు వేల ఎనిమిది వందల నలభై మూడు కోట్లు పెడితే ఏడు వేల రెండు వందల నలభై నాలుగు. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, అప్పు తెచ్చినప్పుడు దాంట్లో కనీసం కొంత డబ్బులైనా సరే ఫిఫ్టీ పర్సెంట్ తిరిగి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టుంటే ఆదాయం పెరుగుతుంది. అప్పు తెచ్చి వడ్డీ కట్టి, అప్పు తెచ్చి ఇష్టానుసారంగా జల్సాలు చేస్తే ఏ విధంగా ఆదాయం పెరుగుతుంది? ఆదాయం కూడా తగ్గిపోతుంది. ఇది ఒక విషియస్ సర్కిల్ తయారయ్యే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్, ఇక్కడ మీరు చూస్తే కమిటెడ్ ఎక్స్పెండిచర్. ఈ కమిటెడ్ ఎక్స్పెండిచర్ని మొత్తం committed expenditure constitute the largest share at fifty one percent of revenue expenditure. Committed expenditure includes expenditure and salaries, pension, interest payment, administrative expenditure. ఇందులో committed expenditure increased at an average annual rate of eleven point six percent in last five years.
బాగా పెరిగిపోయే పరిస్థితికి వచ్చింది. Committed expenditure as a percentage of the revenue receipts increase from fifty seven point five percent in eighteen nineteen Telugu Desam sixty four point six percent in twenty two twenty three. ఏం పెరిగింది ఇది? ఇక్కడికి వస్తే expenditure, salaries, pensions, interest, administrative charges దుబారా విపరీతంగా ఖర్చు పెట్టి ఇష్టానుసారంగా చేశారు. దీనివల్ల ఏమైంది? రెవెన్యూ రిసోర్సెస్ అదర్ పర్పసెస్ లేకుండా పోయే పరిస్థితికి వచ్చాయి. ఇక్కడ ఈ స్లైడ్లో మీరు చూస్తే యాభై ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ నుంచి పద్దెనిమిది పంతొమ్మిది అరవై నాలుగు పాయింట్ ఆరు పర్సెంట్ అంటే ఎక్స్పెండిచర్ యాజ్ రెవెన్యూ రిసీప్ట్స్, వచ్చిన ఆదాయంలో ఎక్స్పెండిచర్, కమిటెడ్ ఎక్స్పెండిచర్. ఇది ఎక్కడ ఎస్కేప్ కాలేము. కంపల్సరీ శాలరీస్ పే చేయాలి, ఒక నెల రెండు నెలలు డిలే అవుతుంది, వడ్డీ పే చేయాలి, ఇలాంటి జప్తు చేస్తాం, డబ్బులు కూడా తిరిగి ఇవ్వరు. ఇవన్నీ చేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు రెవెన్యూ మొబిలైజేషన్, దానివల్ల ఏమైంది? రెవెన్యూ మీరు చూస్తే own revenue growth has come down seventeen point ఒకటి నుంచి పద్దెనిమిది పంతొమ్మిదిలో తొమ్మిది పాయింట్ ఎనిమిది పడిపోయింది, దగ్గర దగ్గర ఏడు పాయింట్ మూడు పర్సెంట్ పడిపోయింది. అదే మరి ఇక్కడ వచ్చే కొద్దికి ratio of state own revenues to G S D P ఏడు పాయింట్ ఒక పర్సెంట్ నుంచి ఆరు పాయింట్ నాలుగు పర్సెంట్ తగ్గిపోయింది. ఇది ఒక పాయింట్ ఆరు పర్సెంట్ ఏడు పర్సెంట్ తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది. ఇక్కడ మీకు క్లియర్గా పదిహేడు పాయింట్ ఒకటి నుంచి తొమ్మిది పాయింట్ ఎనిమిది falling growth rate of state own revenues. Next ఇక్కడ మీరు చూస్తే public debt increase at average rate of sixteen point five, పద్దెనిమిది పంతొమ్మిది నుంచి ఇరవై రెండు ఇరవై మూడు వరకు పదహారు పాయింట్ ఐదు పర్సెంట్ పబ్లిక్ డెట్ పెరిగింది, అప్పులు పెరిగిపోయినాయి. ఇంకొక పక్కన ఇంట్రెస్ట్ రీపేమెంట్ పేమెంట్ పదహైదు పర్సెంట్ పెరిగింది, సిఏజిఆర్ టెన్ పర్సెంట్ పెరిగింది. ఇక్కడ ఈ స్టేజ్లో ఇక్కడ చూస్తే మీరు ఒకటి interest payment I P, revenue receipts R R పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఒకటి ఇరవై రెండు. ఇక్కడ మీరు చూసినప్పుడు ఇరవై ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు తగ్గించాం. బైఫర్కేషన్ అయినప్పటి నుంచి తగ్గించుకుంటా వచ్చాం కొద్ది కొద్దిగా, ఎందుకంటే అప్పటికే ఇబ్బందులు ఉన్నాయి, అన్ని ఇబ్బందులు ఉన్నా ఏదో ఒకటి తగ్గించాలి, ఏదో ఒకటి చేయాలని చెప్పి డెట్ మేనేజ్మెంట్ ఏదో తగ్గించుకుంటా వచ్చాం. జిఎస్టీపీకి ఇక్కడికి వచ్చి ముప్పై మూడు పర్సెంట్ పెరిగింది, అంటే three point five percent debt పెరిగింది జిఎస్టీపీలో. అంటే క్రైసిస్ పోవడానికి ఏమేం దారి తీసాయని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కిందన వచ్చే కొందికి ఇంట్రెస్ట్ పేమెంట్, ఇది రేట్ ఆఫ్, ఇంకో పక్కన చూస్తే రెవెన్యూ రిసీప్ట్స్ ఇది ఒకసారి చూసినప్పుడు పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ నుంచి పదమూడు పాయింట్ నాలుగు పర్సెంట్ తగ్గించాను. దాన్ని కూడా పాయింట్ వన్ పర్సెంట్ తగ్గించుకుంటూ కంట్రోల్గా వచ్చాం. ఇక్కడికి వస్తే పదహారు పాయింట్ రెండు పర్సెంట్, అంటే దగ్గర దగ్గర రెండు పాయింట్ ఎనిమిది పర్సెంట్ ఇక్కడ పెరిగింది, అక్కడ మూడు పాయింట్ ఐదు పర్సెంట్ పెరిగింది. ఈ రెండు కూడా అన్సస్టైనబుల్గా వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చింది. ఇవి కాకుండా వీళ్ళు బారో చేసిన ఆఫ్ ఎఫ్ఆర్బిఎం, ఎఫ్ఆర్బిఎం లేకుండా కార్పొరేషన్ ద్వారా బారో చేయడం, అప్పులని పెట్టేయడం, పేమెంట్లు ఇవ్వకుండా చేసేయడం ఒక లక్ష కోట్లు, ఇవన్నీ అవే నేను ఏడు వైట్ పేపర్స్ మీకు పబ్లిసైజ్ చేసింది. అస్తవ్యస్తంగా ఇప్పటికి కూడా దిక్కు తెలియని పరిస్థితి, వచ్చిన డబ్బులను డైవర్ట్ చేసేయడం, ఇవన్నీ చేశారు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు ఏ విధంగా జరిగిందనేది మీరు చూస్తే zero debt sustainability, growth rate of interest payments equal to G S D P growth rate, growth rate of interest payments equal to G S D P growth rate వస్తే అప్పటికి సస్టైనబిలిటీ ఉంటుంది కాబట్టి ఇంకా బారో చేసే పరిస్థితిలో ఉండలేము. ఇక్కడ చూస్తే ఇరవై రెండు పాయింట్ ఏడు పర్సెంట్ డ్యూరింగ్ పద్నాలుగు పదహైదు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది వరకు ఉండేది మనకు. దాన్ని జీరో చేసేసారు ఇరవై రెండు ఇరవై మూడుకి వస్తే. ఏ విధంగా చేశారంటే high debt servicing, decrease in capital expenditure, no productive investments, reduced revenues, higher taxes, more borrowings, thereby vicious circle. నేను ఎన్నోసార్లు ఇదే చెప్పాను, Andhra Pradesh is going to become Sri Lanka అని. This is the vicious circle cycle circle. ఒక మంచి రాష్ట్రాన్ని ఎంత ఏ విధంగా ఇబ్బంది పెట్టారో మీరు చూస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తే ట్వంటీ టూ పాయింట్ సెవెన్ని జీరో తీసుకొచ్చేసారు, సస్టైనబుల్ డెట్ సస్టైనబిలిటీ. నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు ideal scenario for use of borrowings. ఎప్పుడైనా బారోయింగ్ చేయకపోతే ఏ ఎకానమీ అయినా అమెరికన్ ఎకానమీ కూడా బారో చేస్తుంది. Spending on capital expenditure, capital expenditure మీద పెడతాం. Increases productive investments in the state, increased revenue, lower taxes, lower borrowings. ఎప్పుడైతే ఎక్కువ పెట్టుబడులు పెడతామో ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగినప్పుడు తక్కువ ట్యాక్సులు వేస్తాం, అప్పుడు తక్కువ బారో చేస్తాం, ఇంట్రెస్ట్ తగ్గుతుంది. ఈ సైకిల్ కంటిన్యూ అయితే బెటర్ ఇది వస్తుంది. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కెపాక్స్ పంతొమ్మిది ఇరవై రెండు పాయింట్ మూడు రెండు పాయింట్ రెండు ఉంటే అప్పటికి కూడా వీలంత వరకు పెట్టుకుంటూ వస్తే వన్ పాయింట్ సెవెన్కి వచ్చాం. అక్కడి నుంచి తగ్గిపోయి పాయింట్ ఫైవ్కి వచ్చేసారు.
పాయింట్ ఫైవ్ కంటే ఇక్కడ చూస్తే ఏడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు పాయింట్ ఫైవ్ జిఎస్టిపిలో. పద్నాలుగు పంతొమ్మిదిలో యాభై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు పర్సెంట్ ఖర్చు పెడితే, బారోడ్లో హండ్రెడ్ రూపీస్లో యాభై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు ఖర్చు పెడితే పంతొమ్మిది ఇరవై నాలుగు వచ్చేందుకు ఇరవై రెండు పాయింట్ ఐదు నాలుగు వారు spend on capital expenditure. Drastic reduction ఇది. దీనివల్ల నెక్స్ట్ మీరు చూస్తే ఫిగర్స్ మీరు చూసినప్పుడు యాభై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు పర్సెంట్ నుంచి ఇరవై రెండు పాయింట్ ఐదు నాలుగు పర్సెంట్ తగ్గించారు. ఇక్కడ మీరు మూడు లక్షల ఆరు వేల ఆరు వందల ఆరు కోట్లు గవర్నమెంట్ డెట్, అప్పటికి ఒక లక్ష ముప్పై ఐదు వేల నూట ఆరు కోట్లు. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ డెబ్బై తొమ్మిది వేల ఆరు తొమ్మిది వందల పదమూడు కోట్లు, ఒక లక్ష ముప్పై ఐదులు. ఇక్కడ ఖర్చు పెట్టింది మూడు లక్షల ఆరు వేల ఆరు వందల కోట్లు అయినప్పుడు అరవై తొమ్మిది వేల కోట్లు. There by మీరు డ్రాస్టిక్గా పడిపోయింది. డ్రాస్టిక్గా పడిపోయినప్పుడు సైకిల్లో ట్రా డెట్ ట్రాప్లో పడిపోయే పరిస్థితికి వచ్చాం. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే వాటర్ రిసోర్సెస్ నలభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది కోట్లు ఖర్చు పెడితే వీళ్ళు ఇరవై వేల ఏడు వందల యాభై రెండు కోట్లు ఖర్చు పెట్టారు. ట్రాన్స్పోర్ట్ రోడ్స్ బిల్డింగ్స్ ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్లు ఖర్చు పెడితే వెయ్యిన్ని మూడు వందల యాభై ఏడు. మీకు అందుకే గుంతలు పడిపోయినాయి రోడ్లన్నీ. మెయింటైన్ చేయకపోతే గుంతలు పడిపోతే ఏమవుతాయి? ఈరోజు గుంతలన్నీ పూడ్చడానికి మాకు భారీ ఎక్స్పెండిచర్, భారీ సమస్యలు. ఇక్కడ మీరు ఈ ఫిగర్ చూస్తే వాటర్ రిసోర్సెస్ డబ్బులే ఖర్చు పెట్టలేదు. ఈ డబ్బులు కూడా ఓన్లీ ఎస్టాబ్లిష్మెంట్, ఒక్క ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు. సోషల్ వెల్ఫేర్ గురించి మాట్లాడతారు, వెయ్యి నలభై ఐదు కోట్లు అయితే నాలుగు వందల ఐదు కోట్లు. Women, children, disable, differently abled and senior సిటిజన్స్కి మూడు వందల యాభై ఏడు అయితే నూట ఎనభై ఆరు. Information technology, electronics and communications రెండు వందల ఎనభై తొమ్మిది జీరో. ఇండస్ట్రీస్ అండ్ కామర్స్ పదకొండు నలభై రెండు తొమ్మిది వందల అరవై ఐదు. ఇక్కడికి వచ్చినప్పుడు ట్రైబల్ వెల్ఫేర్ ఆరు వందల తొమ్మిది రెండు వందల ఇరవై తొమ్మిది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఇన్వెస్ట్మెంట్ ఏడు వందల ముప్పై రెండు మూడు వందల రెండు వందల మూడు వందల డెబ్బై రెండు. అంటే ఇది కూడా మళ్ళా అది మూడు లక్షలు, ఇది లక్ష ముప్పై ఐదు వేల కోట్లు డెట్. ఆ ఫిగర్లో మీరు చూసినప్పుడు డెట్ తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ ఖర్చు పెట్టాం. డెట్ తెచ్చి ఇష్టానుసారంగా జలసాలు చేశారు, ఎక్కడ పోయి తెలియదు. మొత్తం రాష్ట్రాన్ని డెట్ ట్రాప్లో నెట్టేసే పరిస్థితికి వచ్చారు. క్యాపిటల్ స్పెండింగ్ దగ్గర దగ్గర అరవై పర్సెంట్ తగ్గిపోయింది ఐదేళ్లలో. ఐదేళ్లలో మనం పెట్టాం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ రెడ్యూస్ బై అప్పటికి ఇప్పటికి ఐదే ఒక సిక్స్టీ పర్సెంట్ తగ్గే పరిస్థితికి వచ్చింది పద్నాలుగు పంతొమ్మిదికి పంతొమ్మిది ఇరవై నాలుగుకి. నెక్స్ట్ ఇవన్నీ మీరు చూసినప్పుడు ఈ సినారియో చూస్తే పదిహేడు అవుట్ ఆఫ్ ఎయిటీన్ వచ్చినప్పుడు అప్పుడు ఇరవై పాయింట్ తొమ్మిది పర్సెంట్ స్కోరు. ఈరోజు మనం చూస్తే క్వాలిటీ ఆఫ్ ఎక్స్పెండిచర్ పద్నాలుగు పంతొమ్మిది పదహైదు పద్దెనిమిది పంతొమ్మిదికి forty seven point five four ఉంది. ఇప్పుడు థర్టీ వన్ పాయింట్ ఫోర్కి వచ్చింది, ఫిఫ్టీన్త్ ర్యాంక్. రెవెన్యూ మొబిలైజేషన్ ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు ఇరవై రెండు పాయింట్ ఒకటికి వచ్చింది పదహారు. డెట్ సస్టైనబిలిటీ ఇరవై రెండు పాయింట్ ఏడు, ఇప్పుడు సున్నా, పద్దెనిమిదో ప్లేస్. ఇది ఆ ఇండికేటర్స్లో వచ్చినటువంటి మొత్తం రిజల్ట్స్ ఇవన్నీ. Then ఇక్కడ మీరు చూసినప్పుడు మొన్న కూడా మీకు చూపించాను, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ఆల్ ఇండియా పదమూడు పాయింట్ నాలుగు తొమ్మిది పర్సెంట్ ఆ రోజు గ్రో అయ్యాం. Four point four one four point four five percent share all India జిఎస్టిపిలో జీడిపిలో. ఈ ఫిగర్ కూడా మ్యానిపులేట్ చేశారు. అన్ని ఫిగర్స్ బాగున్నాయి, మీరు చూడండి. పదమూడు పదహైదు పదమూడు పద్నాలుగు పదహైదు. ఈ ఫిగర్ వీళ్ళు వచ్చారు పంతొమ్మిదిలో, ఏప్రిల్లో వస్తానే ఫిగర్ అంతా మేనేజ్ చేశారు, దానికే తగ్గించారు, మ్యాక్సిమం తగ్గించడం అక్కడ కూడా టింకర్ చేశారు.